ఫ్రెండ్స్, AP లో పెన్షన్ పదిహేను వేలకి పెంపు, తీవ్ర సంతోషంలో AP ప్రజలు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పెన్షన్దారులకు ప్రయోజనం చేకూరేలాగా తీసుకున్న నిర్ణయాలపై ప్రశంసల వర్షం కురుస్తుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలులో భాగంగా సామాజిక భద్రత పెన్షన్ల పెంపు దస్త్రంపై చంద్రబాబు సంతకం చేయగా, వైఎస్ఆర్ పెన్షన్ కానుక స్కీమ్ ఇకపై ఎన్టీఆర్ భరోసా పేరుతో ఈ స్కీమ్ అమలు కానుంది. అయితే ఇప్పటి వరకు మూడు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఇకపై నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏప్రిల్ నెల నుంచి పెంచిన పెన్షన్ అమలు చేయడంతో అర్హత ఉన్న వాళ్ళు జూలై ఒకటో తేదీని ఏకంగా ఏడు వేల రూపాయల పెన్షన్ పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మరోవైపు దివ్యాంగులకు చంద్రబాబు పెన్షన్ రెట్టింపు చేశారు. ప్రస్తుతం దివ్యాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుండగా ఆ మొత్తం ఏకంగా ఆరు వేల రూపాయలకు పెరిగింది. అయితే పూర్తి స్థాయిలో అస్వస్థత గురైన వాళ్ళు, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వాళ్ళు, వీల్ చైర్లో ఉన్న వాళ్ళకు ఐదు వేల రూపాయల నుంచి పెన్షన్ ఏకంగా పదిహేను వేల రూపాయలు పెరిగింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వాళ్ళకు నెలకు పెన్షన్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెరిగింది. కుష్టి వ్యాధి వల్ల బహుళ వైకల్యం సంబంధించిన వాళ్ళకు నెలకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వనున్నారు. కేవలం పెన్షన్ల కోసం ఏపీ ప్రభుత్వం ఏకంగా ఏడాదికి ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేయనుందని తెలుసు. ఇతర స్కీమ్స్తో పోల్చి చూస్తే ఈ మొత్తం చాలా ఎక్కువ మొత్తం కావడం గమనార్హం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలనే ఆలోచనతో టీడీపీ సర్కారు పెన్షన్లకు ప్రధాన ప్రాధాన్యత ఇచ్చిందని సమాచారం అందుతుంది. త్వరలో మిగతా పథకాల గురించి కూడా టీడీపీ సర్కారు క్లారిటీ ఇవ్వనుంది. Thank for watching friends.